తీసుకుపోయినటువంటి మహానుభావుడు. అంతేకాకుండా మరి ఈ దేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొని తర్వాత మరి గాంధీ గారితో నడిచి అనేక సుమార్లు జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. మరి స్వాతంత్రోద్యమం తర్వాత కూడా మరి మొట్టమొదటిగా వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఈ దేశంలో మరి కాంగ్రెస్ ఉప ప్రధానిగా కాకుండా అసలు ప్రధాని అర్హత ఉన్నప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితులు ఆయనకు అనుకూలంగా లేని పరిస్థితులలో మరి ఆ రోజు మరి ఉప ప్రధానిగానే ఆయన ఉండాల్సిన పరిస్థితి ఆ రోజులలో ఏర్పడ్డ పరిస్థితి.
హలో, దా దా కార్యక్రమం స్టార్ట్ అయింది.
కాంగ్రెస్లో అనేక రకాల విభేదాలు ఏర్ప ఏర్పడిన తర్వాత డెబ్బై ఏడులో ఆర్ కాంగ్రెస్ అనే పే పేరుతోటి బయటకు వచ్చేసి మరి ఆయన ఈ దేశానికి ఎనలేని సేవలు చేసినటువంటి పెద్ద మేధావిగా దళితుల బలహీన వర్గాలకు అనేక రకాలుగా పేద వర్గాల వర్గాలకు తన యొక్క అమూల్యమైనటువంటి త్యాగం చేసి తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మాజీ ఉప ప్రధానికి ఈ రకంగా నివాళులర్పిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుగా మరి పూలమాలాంకృతులుగా విఠలరావు గారు రాష్ట్ర నాయకులు పూలమాలాంకృతులు చేయవలసిందిగా కోరుతున్నాం.
బండి బండి ఉందా?
పైసలు
తిరు తిరుపతిరావు ఎక్కమ్మ, నువ్వు కూడా
మంచి ఫోటో తినాను పైది. మా మామ, చిన్న మామ.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఓకేనా? అట్లాగే రిటైర్డ్ ఉపాధ్యాయులు కవి గారు భవిష్యత్ వెంకటేశ్వర గారిని పూలమాలాంకృతం చేయవలసిందిగా కోరుతున్నాం.